ఉన్న క్రైస్తవ ఆస్తులను రక్షించే దిశలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీలో, పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని చాలా రోజులు అడుగుతున్నాం. ఈ పదమూడో తారీఖు రోజు పార్లమెంటు సమావేశాలు స్టార్ట్ అవుతాయి. చివర పార్లమెంట్ సమావేశాల్లో దయచేసి క్రైస్తవ క్రైస్తవ ఆస్తుల సంరక్షణ చట్టాన్ని ఆమోదించి బిల్లు పెట్టాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక స్టేట్ में जो भी है, हमारा सी एम साहब के सी आर साहब रहें दो, जगन साहब रहें दो, గుమ్మాలి సాబ్ रहें दो, कोई भी रहें दो, ఆస్తుల రక్షణ చట్టాన్ని పార్లమెంట్లో వెంబడే ప్రవేశపెట్టాలి. దీని కొరకై ఈ నెల పదిహేడో తారీఖు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర న్యాయ పోరాటానికి నేషనల్ క్రిస్టియన్ బోర్డు ముందుకు దిగింది. ఈ నెల పదిహేడో తారీఖు ప్రతి ఒక్కరూ క్రైస్తవ ఆస్తులు రక్షించాలి అనుకునే వారు ప్రతి ఒక్కరూ ఢిల్లీకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ధర్నా పెడుతున్నాం, ఢిల్లీ వీధుల్లో ర్యాలీలు చేస్తున్నాం. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర క్రైస్తవుల ఆత్మరక్షణ కోసమై, ఆత్మగౌరవం కోసమై ఒక సభ ఏర్పాటు చేశాము. ఆ సభలో అన్ని సంఘాల క్రైస్తవ నాయకులు వస్తున్నారు. అక్కడ క్రైస్తవ ఆస్తుల చ రక్షణ చట్టాన్ని పార్లమెంట్ బిల్లో పెట్టేలాగా మనం ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్క క్రైస్తవుడు దీని విషయంలో ప్రార్థన చేయండి. క్రైస్తవులు ఇంతవరకు ఉన్నది ఆలోచించింది ఒక ఒక లెక్క, ఇప్పటి నుంచి క్రైస్తవులు చేసే పోరాటాలు ఇంకో లెక్కగా ఉంటాయి. దీంట్లో నేషనల్ క్రిస్టియన్ బోర్డ్ ఏఏఎల్సి ఆస్తులు అమ్ముకుంటున్నప్పుడు మేము చాలా పోరాటం చేశాం. ఆ పోరాటమే ఫలితమే అక్కడ పరదేశ్ బాబు అనే వ్యక్తి వచ్చిండు. ఆ తర్వాత ఇప్పుడు ఆ పరదేశ్ బాబు కూడా ఆస్తులు అమ్మడము, అక్కడ గలాటాలు చేయడము ఇవన్నీ జరుగుతున్నాయని మాకు మా దృష్టికి వచ్చింది. ఏఈఎల్సిలో అక్రమాలను అరికట్టడానికి ఇక నాలుగైదు స్టెప్పులు వేసాము. ఇది చివరి స్టెప్. మేము వేయబోయే స్టెప్ ఏంటో మేము ఎవరికి చెప్పము, కానీ త్వరలో వేస్తున్నాము. ఏఈఎల్సి ఆస్తులను రక్షించుకుంటాము. ఇక్కడ ఉన్న తెలుగు ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ఆస్తులను రక్షించుకుంటాము. దాంతోపాటు మెనై మెననైట్ మెథడిస్ట్ చర్చి ఆస్తులను రక్షించుకుంటాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు మూడు లక్షల కోట్ల విలువైన డబ్ల్యూఎంఈ ఆస్తులను డబ్ల్యూఎంఈ ఆస్తులను రక్షించుకోవడానికి నేషనల్ క్రిస్టియన్ బోర్డు పెట్టబోయే ఢిల్లీలో చెలో ఢిల్లీ ప్రోగ్రాంలో వీటన్ని విషయం మేము చర్చిస్తాము. ప్రతి ఒక్కరూ క్రైస్తవ ఆస్తులు ఎక్కడ ఆక్రమణకు గురైనా, క్రైస్తవులపైన ఎక్కడ దాడి జరిగినా నేషనల్ క్రిస్టియన్ బోర్డుకు తెలియజేయవలసిందిగా వినిపించుకుంటున్నాం. పదిహేడో తారీఖు చెలో ఢిల్లీ ప్రోగ్రాం సక్సెస్ చేసి క్రైస్తవుల ఆత్మరక్షణ కోసమై క్రైస్తవ ఆస్తుల రక్షణ చట్టం బిల్లు పార్లమెంటు పెట్టే ప్రవేశపెట్టే దిశగా మనమందరం పోరాటం చేద్దాం.